ఒక బ్రదర్ క్యారెక్టర్ చేసినా, లవర్ క్యారెక్టర్ చేసినా నిజంగా ఈ అబ్బాయి ఇలాగే ఉంటాడేమో అనిపించేటట్టు ఉంటాయి.
ఇప్పుడు వరకు నేను చేసినవన్నీ అరే చాలా బాగుంది, people should watch me like this అన్నవే చేశాను. So I'm an engineer basically. అరే ఏంటి సక్సెస్ అవుతామా లేదా చెప్పాలంటే actors life is very uncertain. తాతయ్య వచ్చి కేఏ మార్తాన్ గారు, ఆయన ఫిలిం ఎడిటర్.
ఎక్కువ ఫోకస్ అంతా మీ మీదే ఉంది.
మీరు నా పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి చూసారు.
మీకు మీ అమ్మగారి పోలికలు వచ్చాయా, మీ నాన్నగారి పోలికలు వచ్చాయా?
ఇద్దరివి కలిపి వచ్చాను.
ఏ యాక్టర్నైనా చూసి ఇన్స్పైర్ అయ్యారా?
ఫస్ట్ నేను చూసింది తమ్ముడు మూవీ, కళ్యాణ్ గారు.
మీరు ఎక్స్ట్రోవర్టా ఇంట్రోవర్టా?
చెప్పాలి అంటే మేబీ I'm an ambivert అండి.
లవర్ బాయ్ గా ఎక్కువ చేయాలనుకుంటారా, యాక్షన్ ఓరియంటెడ్ మూవీస్ ఎక్కువ తీసుకుంటారా?
నాకు అన్ని ఆప్షన్స్ లేవండి, నాకు వచ్చిన వాటిల్లో the best చూసుకుంటాను.
సోషల్ మీడియా ఏమైనా ఇంట్రెస్ట్ ఉందా, యూజ్ చేస్తారా?
ఈ మధ్య నాకు ఇన్స్టాగ్రామ్ చిన్న ఎడిక్ట్ అయ్యానండి. అది ఇలా రోల్ చేస్తా ఉంటే half an hour 1 hour లేచిపోతుంది. అమ్మో, అలాంటి వాటిల్లో వన్ ఆఫ్ the thing నాకు పెళ్లి చేస్తారు బయట. So it reached almost 5 million views అనమాట.
మాట్లాడే స్టైల్ చూస్తుంటే కొంచెం కళ్యాణ్ గారు కూడా హ్యాండ్ మూమెంట్స్ ఉంటాయి కదా.
అవునండి, మేబీ ఏమైనా ఇన్ఫ్లుయెన్స్ చెప్పా కదా, ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి ఉంటుంది.
Celebrity crush
Anushka గారు అంటే శెట్టి గారు. నాకు అబ్బాయిల్ని అసలు మీరు ఫేవరెట్ హీరోయిన్ గురించి అడగకూడదు,
నేను చెప్పాను. అడగద్దు.
చాలా లిస్ట్ ఉంటుంది.
చాలా చెప్పేస్తాం.
అవును.
ఏ మూవీ రీమేక్ చేయాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారిది చేస్తారు?
తమ్ముడు అండి, ఫిక్స్.
ఫిక్స్.
ఆటోలో ఎదురు ఎదురు కూర్చొని అదే ఇద్దరు ఫేస్ చేసుకుంటారు కదా, ఆ సీన్ మాత్రం మీకు వచ్చా?
ట్రై చేశాను, గాలి వస్తుంది.
నాకు గురుదక్షిణ ఇచ్చావంటే I will.
తప్పకుండా.
Like which kind of qualities you like?
పెద్ద డిమాండ్స్ ఏం లేవండి, కొంచెం కైండ్, సాఫ్ట్ హార్టెడ్. ఏదైనా మ్యాట్రిమోనీ లాగా ఉంది.
అశ్విన్, మీరు ఎప్పుడైనా ఒక సీన్ చేసి ఇంటికి వెళ్ళాక యా నేను చేశాను రా ఇది అని ఎప్పుడు ఏ సీన్కి మీకు అనిపించింది?
అనగనగా ఓ ప్రేమ కథ అప్పుడు ఫైనల్ సీన్లో dive in the middle of the sea, swimming వచ్చని చెప్పి నేను అప్పుడు షూస్ అన్నీ వేసుకొని దూకేశాను.
Okay sir.
So almost I drowned అనమాట.
That's a incident which I can never forget. Mummy చూస్తున్నారు ఇది. బట్ బ్యాక్ యార్డ్కి వెళ్ళి జాంకాయలు దొంగతనం చేసాం. కోతి పని చేస్తే అమ్మాయిల పక్కన కూర్చోబెట్టి పనిష్మెంట్ అనేవారు.
ఓకే,
సో మీరు ఎక్కువ అలాంటివి చేసి ఉంటారు అయితే, అమ్మాయిల పక్కన కూర్చోవచ్చని.
కూర్చోవచ్చని చేయలేదు.
ఇప్పుడైతే you will enjoy.
Girls are beautiful.
బాహుబలిగా set అవుతారు సార్, ఎందుకంటే నేను అనుష్కలా సెట్ అవుతాను.
అవునండి, అప్పుడు మన ఇద్దరమే చూసుకోవాలి. మీ ఫోకస్ అంతా రొమాన్స్ మీద.
అక్కడే మిమ్మల్ని ఎక్కువగా చూసాము, అందుకే.
పోన్లేదు, మీకు నచ్చింది కదా.
యా, సూపర్గా.
అయ్యో, నేను ఆ అమ్మాయి మీద చేయి పెట్టలేదండి, దూరంగా పెట్టాను.
నేను అదే అన్నాను.
Red rose is always like represent your love.
Simple man Viraj, I really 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 love you so much.
Thank you, thank you so much. చూసారా, మీరు ప్రపోజ్ చేసిన వెంటనే పడిపోయాను.